ఈరోజు వాక్య ధ్యానం. ప్రభువా, మా వర్తమానము నమ్మినవాడెవడు? యోహాను పన్నెండు ముప్పై ఎనిమిది. నమ్మినవారు ఎవరు? యేసు చేసిన ఆశ్చర్య కార్యాలను చూసి ఆయనను వెంబడించిన వారు కొక్కొల్లలు, కానీ ఆయనను విశ్వసించిన వారు కొందరే. ఈ అనుభవాన్ని యెషయా ప్రవచన రూపంలో ఇశ్రాయేలులను ఉద్దేశించి కూడా చెప్పాడు. యెషయా జీవించిన కాలంలో అతడు చేసిన ప్రసంగాలకు ప్రజల నుంచి స్పందన కరువైంది. యిర్మీయా ముప్పై సంవత్సరాలు పైగా ప్రవచించినా అతని సందేశం వినే నాథుడు ఒక్కడూ లేడు. దేవుని మాట దినమెల్లా నాకు అవమానమునకు కారణమైందని యిర్మీయా వాపోయాడు. ప్రార్థన. దేవా, ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు, ఆకర్షణీయమైన మాటలకు అతీతముగా మీ వర్తమానమును విశ్వసించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: యేసుక్రీస్తే సువర్తమానము. ఆ వార్తను ప్రకటించడం నేను మానను.